హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే శ్రీకృష్ణదేవరాయట్రస్ట్ కోటప్పకొండ. ఈ శ్రీకృష్ణదేవరాయట్రస్ట్ కోటప్పకొండ అంటే ఇది కాపుల అన్నదాన సత్రము. కాపులు అంటే నాయుళ్ళు, తెలగాలు, బలిజోళ్ళు, ఇట్లా ప్రాంతాన్ని బట్టి అయితే చెప్పుకుంటూ ఉంటారు. కాపులు అంటారు మెయిన్గా. శ్రీకృష్ణదేవరాయట్రస్ట్ కోటప్పకొండ కాపు అన్నదాన సత్రము. ముఖ్యంగా లోపలికి వెళ్ళి చూస్తే ఇక్కడ చాలా భారీగా అయితే అన్నదానం జరుగుతుంది. కోటప్పకొండ మహాశివరాత్రి తిరునాళ్ళ సందర్భంగా ఇప్పటి వరకు నేను చూపించిన వీడియోస్, ముందు వీడియోస్ కనుక చూపించినట్లయితే చూసినట్లయితే అవి కొంచెం చిన్న చిన్న సత్రాలలాగా ఉంటాయి. ఇలా చూసుకుంటే కోటప్పకొండ ఏరియా మొత్తం మీద కూడా అతి పెద్ద సత్రాలలో ఇది ఒక శ్రీకృష్ణదేవరాయ ట్రస్ట్ అనేది చాలా పెద్ద ట్రస్ట్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ కృష్ణదేవరాయల విగ్రహం కూడా అయితే వీళ్ళు స్థాపించినట్టుగా ఉంది. నేను ఇంతకుముందు అయితే ఈ ఈ కృష్ణదేవరాయ ట్రస్ట్కు సంబంధించిన ఈ ఏరియాకైతే వచ్చాను నేను అంతకుముందు. అంతకుముందు నేను వచ్చినప్పుడు కృష్ణదేవరాయల విగ్రహం అయితే లేదు. ఇప్పుడు విగ్రహం కొత్తగా స్థాపించినట్టుగా ఉన్నారు. చాలా బాగుంది విగ్రహం ఎంట్రన్స్లోనే. అలాగే రూములకు సంబంధించిన వసతులు కానీ, కళ్యాణ మండపం కానీ ఇక్కడ వసతులు అయితే చాలా ఉంటాయి. ఇక్కడ ఏరియా కూడా చాలా పెద్ద విస్తీర్ణమైన ఏరియా అయితే ఉంది. భోజనాలకు సంబంధించి భక్తులకి తొక్కిసలాట జరగకుండా క్యూ లైన్ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. లోపలికి పంపించే భక్తుల్ని బయటే కొంత లిమిట్గా చూసుకొని సెక్యూరిటీ పరంగా వాళ్ళు చాలా కమిటీ వారు ఎవరైతే నిర్వాహకులు ఉంటారో చాలా నిదానంగా అయితే భక్తుల్ని వచ్చేటట్టుగా వాళ్ళు మైక్లో కూడా అనౌన్స్మెంట్ అయితే చెప్తూనే ఉన్నారు. ఇక్కడ వీళ్ళు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అయితే చాలా ఏర్పాటు చేసినట్టయితే ఉన్నారు. దానికి సంబంధించి ఏమేమి ఏర్పాటు చేశారో నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది చూపించిన తర్వాత ఈ కమిటీ నిర్వాహకులు, ఈ ట్రస్ట్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో కాపు అన్నదాన సత్రానికి సంబంధించి వారి చేత కూడా నేను కొంత మాట్లాడించే ప్రయత్నం అయితే చే చేస్తాను. అట్లా చేయటం వల్ల ఏంటంటే వాళ్ళకి కొంత ఇన్స్ ఇన్స్పిరేషన్ అనేది వస్తుంది. అలాగే మనం చూసే వ్యూవర్స్ వ్యూవర్స్ కూడా ఇట్లా చేస్తున్నారు కోటప్పకొండలో కాపు కళ్యాణ మండపం వాళ్ళు అనేది కూడా తెలుస్తుంది. ఇక్కడ ఈ బొమ్మ చూడండి, విగ్రహాలు ఎట్లా అంత కళాఖండాలు చూడండి. వినాయకుడు కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ, నంది కానీ, త్రిశూలాలు కానీ, నంది పైన శివపార్వతులు కానీ చాలా చక్కగా అయితే లైటింగ్ కూడా ఒక ఇంద్రధనస్సు రంగులు ఉన్నట్టుగా చాలా చక్కగా అయితే కనిపిస్తున్నాయి. నాకు చూడటానికి రెండు కళ్ళు అయితే చాలా ఉంది. పక్కనైతే భజన ప్రోగ్రామ్ అయితే పెట్టారు. ఇక్కడ చాలామంది ఫోటోలు దిగటానికి అయితే ఆసక్తి చూపుతున్నారు. ఆ భజన ప్రోగ్రామ్ కూడా నేను కొంత కవర్ చేసి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూసేద్దాము అదేంటో.
ఇప్పుడు పాట పాడిన భజన బృందం అయితే వీరు తెనాలి వారట. వీరు పాటలు మామూలుగా భజనతో పాటు కోలాటం కూడా చేస్తారంట. కోలాటం చే కాసేపట్లో చేస్తారంట. ఈలోపు భోజనాలకు సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఎలా చేశారనేది ఇంతవరకు చూపించుకొని తర్వాత కోలాటం చేసేటప్పుడు మళ్ళీ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ కృష్ణదేవరాయ కాపు ట్రస్ట్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి వీళ్ళు అరిటాకు భోజనం అయితే ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా చూపించే ప్రయత్నం చేస్తాను.
బయట సెక్యూరిటీ కానీ లోపల సెక్యూరిటీ కానీ ఎవరిని వదలొద్దు, ఎవరిని వదలొద్దు. లోపల ఆల్రెడీ రెండు బంతులు ఫుల్ అయి ఉన్నారు, ఎవరిని వదలొద్దు.
దయచేసి అర్థం చేసుకోండి. తినేవారు వెనకాల నించున్నారు, ఇబ్బంది పెట్టద్దు తినేవారిని. సహకరించండి కమిటీ వారికి. క్యాటరింగ్ వాళ్ళు, క్లీన్ చేసే వాళ్ళు కొద్ది సమయం కొంచెం కమిటీకి సహకరించండి. ఇప్పటి వరకు ప్రస్తుతానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దయచేసి కొద్ది సమయం సపోర్ట్ చేయమని కమిటీ వారు కోరుకుంటున్నారు. దయచేసి ఎవరు కూడా చేతులు బల్లల కింద కడుక్కోవద్దండి. మీ చివర చివర మీకోసం వాటర్ ఏర్పాటు చేశారు, అక్కడ కడుక్కోండి. ఎందుకంటే నెక్స్ట్ తినాల్సిన వారికి ఇబ్బంది కలుగుతుంది. ఎవరు కూడా బల్లల కింద చేతులు కడుక్కోద్దండి. దయచేసి ఆ చివరికి వెళ్ళి చేతులు కడుక్కోండి. అర్థం చేసుకోండి, కమిటీకి సహకరించండి. ఆ చివరికి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకోండి. ఎవరు కూడా బల్లల కింద చేతులు కడుక్కోద్దండి, ఎందుకంటే తర్వాత మీ తర్వాత తినేవారికి ఇబ్బంది కలుగుతుంది. ఈ కార్యక్రమం తెల్లవారుజామున నాలుగు గంటల వరకు జరుగుతుంది కాబట్టి దయచేసి కమిటీ వారికి సహకరించండి. ఇప్పటి వరకు సహకరించిన క్యాటరింగ్ వారికి, క్లీనింగ్ వారికి కమిటీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. దయచేసి సహకరించండి. మరికొద్ది సమయం క్రౌడ్ గానే ఉంటుందండి. తినేవారు వెనకాల నించొని ఎవరు కూడా వాళ్ళు తినేవారిని ఇబ్బంది పెట్టొద్దండి. తిన్నవారు చక్కగా బయటికి వెళ్తే తినవలసిన వారు లోపలికి వస్తారండి. చేతులు ఎవరు కూడా బల్లల కింద కడగొద్దు. ఆ చివర మీకోసం నీళ్లు పెట్టున్నాయి, డ్రమ్స్ లో నీళ్లు పెట్టున్నాయి. ఆ డ్రమ్స్ లో ఉన్న నీళ్ళని మీరు వాడుకోవచ్చు.
ఏమండి చూడు, మీరు వెనకాల నిలబడటం వల్ల పాపం తినేవాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో. ఇప్పటి వరకు అప్పుడు కనీసం పదిహేను బంతులు ఇరవై బంతులు జరిగినాయి. ఇప్పటి వరకు ఎవరు వెనక ఇట్లా నిలబడలేదు. మీ వెనకాల అట్లా నిలబడితే మనకి ఎంత ఇన్కన్వీనియంట్ ఉందో ఆలోచించాలి.
ఎవరిని వదిలిపెట్టొద్దండి, ఇంకో మంది కూడా ఉన్నారు. మీరు చేసిన పని
ఇప్పుడు వరకు జరిగిన ఈ బంతులో ఇలా జరగలేదు. ఫస్ట్ బంత్ అండి. క్రౌడ్ బాగుంది. దయచేసి సెక్యూరిటీ గారు గమనించండి. లిమిట్ లో క్లీనింగ్ చేసేవారు, క్యాటరింగ్ వారు కొంచెం సహకరించండి, పెద్ద మనసు చేసుకోండి.
సెక్యూరిటీ వాళ్ళు వదిలిపెట్టమని
సెక్యూరిటీ వాళ్ళు వదిలిపెట్టండి. మీకు ఎవరికి కూడా వచ్చే వాళ్ళకి ఎవరికి కూడా ఖాళీ లేవు.
ఖాళీ లేదు, ఖాళీ లేదు.
తినేవారి వెనకాల కుర్చీల వెనకాల నించోవద్దు. దయచేసి కమిటీ గారు గమనించండి.
దయచేసి ఒకవేళ మీరు వచ్చిన సైలెంట్ ఉండండి.
తోసుకొని రావద్దండి, తోసుకొని రావద్దు, ఖాళీ లేదు. తినేవారి వెనకాల నించోవద్దు. సెక్యూరిటీ సెక్యూరిటీ
ఇప్పుడు వచ్చిన వాళ్ళు
త్రికోటేశ్వర స్వామి వారి ఆశీర్వాదంతో ఇరవై ఆరు సంవత్సరాలుగా మనం ఈ కార్యక్రమాన్ని చక్కగా జరిపించుకుంటున్నాం. మీ ఆశీర్వాదంతో చక్కగా అంచెలంచెలుగా ఈ కార్యక్రమాన్ని మనం పెంచుకుంటూ పోవడం జరిగింది.
అబ్బాయి అచ్యుత్ అచ్చు కూర్చి సరే సరే, ఓకే ఓకే, తీసుకొని రావాలి, భోజనాలు తీసుకోండి.
కృష్ణదేవరాయ ట్రస్ట్ వారు కాపు అన్నదాన సత్రం వారు ఏర్పాటు చేసిన అన్ని లైన్లకు సంబంధించి ఈ భోజనాలు ఏర్పాటు చేసిన అన్ని లైన్లు నేనైతే వీడియో చేశాను. ఈ వీడియో చేసిన ప్రకారం లెక్క సుమారుగా ఒక వెయ్యి మందికి అయితే ఒక బంతిలో ఒక వెయ్యి మంది కూర్చునేటట్టుగా అయితే సిట్టింగ్ ఏర్పాటు చేశారు. ఇన్ని బంతులు సుమారు యాభై వేలకు పైగా అయితే వీళ్ళు అన్నదానం చేస్తున్నారు. అన్నదానం కూడా వీళ్ళు ఇంత ఇలాంటి తిరునాళ్ళలో అరిటాకు భోజనం పెట్టడం అనేది అసలు మామూలు విషయం కాదు, చాలా గొప్ప విషయం. పెళ్ళిళ్ళకు పెట్టినట్టుగా పెడుతున్నారు అనేది చెప్పుకోవచ్చు. సుమారుగా యా వెయ్యి మంది ఒక ట్రిప్ కంటే యాభై వేలు అంటే సుమారు యాభై నుంచి ఇంకా అంతకంటే ఎక్కువ బంతులు అయితే వాళ్ళు భోజనాలు అయితే పెట్టాల్సి ఉంటుంది. అంత ఓర్పుగా చేస్తున్నారు క్యాటరింగ్ కుర్రోళ్ళు కానీ, అక్కడ శుభ్రం చేసేవాళ్ళు కానీ, కమిటీ నిర్వాహకులు కానీ. ప్రతి రెండు లైన్లకి క్యాటరింగ్ కుర్రాళ్ళని, క్లీనింగ్ వాళ్ళని అయితే నియమించారు. చాలా బాగా ఉంది పద్ధతి అయితే. అలాగే ఈ భజన బృందం వారు కోలాటం చేసే విధానం కూడా ముందు చేస్తామన్నారు. అది నేను ముందు వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీరు విరాళాలు ఇచ్చిన దాతలకు కూడా సన్మానం చేయటం అనేది మనకి వీడియో రూపంలో అయితే కనిపిస్తూ ఉంది. అలాగే విరాళాలు ఇచ్చిన దాతల పేర్లు కూడా చాలా వరకు అయితే గోడల పైన వాళ్ళ ఫోటోల రూపంలో అయితే ఏర్పాటు చేశారు.
నమస్కారం అండి. నేను కోటప్పకొండకు సంబంధించి అన్నదాన సత్రాలన్నీ కూడా దాదాపు వీడియో తీసుకుంటూ వస్తున్నామండి. మాది Apgh all in one YouTube channel అండి. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయ ట్రస్టుకు సంబంధించి కాపు అన్నదాన సత్రం అయితే కనిపించింది. ఇక్కడ భారీ ఎత్తుగా చూపిస్తున్నట్టుగా అయితే బా భక్తులైతే భారీ క్యూ లైన్లు అయితే ఉన్నాయండి. నేను అన్నదాన సత్రం వైపు వెళ్ళి మొత్తం వీడియో అయితే చేసుకొని వచ్చాను. నేను ఈ క్షేత్రం చుట్టుపక్కల కూడా ఇంత టార్గెట్గా ఇంత పకడ్బందీగా భోజనాలు పెట్టేది, అక్కడ భజన ప్రోగ్రాం కూడా బాగా ఏర్పాటు చేశారండి. ఇంకొకటి శివలింగాలకు సంబంధించింది ఒక మంచి లుకింగ్ అయితే బాగా పెట్టారండి, అది చాలా బాగుంది నాకు. ఈ కృష్ణదేవరాయ ట్రస్ట్కి సంబంధించి అన్నదానానికి సంబంధించి మీరు కమిటీ నిర్వాహకులుగా మీరు చెప్పదలుచుకున్న విషయాలు చెప్పండి సార్.
ఆ కమిటీ పుట్టి రెండు వేల సంవత్సరంలో పుట్టింది.
ఓకే.
రెండు వేల సంవత్సరం నుంచి ప్రతి మహాశివరాత్రి పర్వదినమున నలభై నుంచి యాభై వేల మంది దాకా భోజన కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నాము.
ఓకే.
ఇలాగ అన్ని గ్రామాలు దాదాపు నూట నూట యాభై నుంచి రెండు వందల గ్రామాల దాకా మాకు సత్రానికి అనుకూలంగా స్పందించి ఈ సత్రం డెవలప్కి ప్రతి పల్లెటూరు కానీ డౌన్ కానీ సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి ఈరోజు నలభై నాలుగు రూములు కట్టాము.
ఓకే. ఓ
ఏసీ కళ్యాణ మండపం ఉంది, పదిహేను ఏసీ రూములు ఉన్నాయి, డైనింగ్ హాల్ ఉంది.
ఓ
వంటగది ఉంది.
ఓకే.
అన్ని చక్కగా వచ్చిన యాత్రికులు కుల మత భేదాలు లేకోకుండా అందరికీ రూములు కానీ భోజనాలు కానీ ఏదైనా కూడా సమతుల్యంతో అందరికీ సహాయం చేస్తున్నారు.
ఓకే ఓకే ఉమ్. ఆ. ఓకే. ఓకే.
అంటే వాళ్ళందరూ మాకు ఈ సత్రానికి సహాయం చేస్తున్నారు కాబట్టి ఇంత డెవలప్ అయింది.
అవును. ఓకే.
ఇలాగే ప్రతి ఏకాదశి రోజు ముఖ్యమైన దినాలప్పుడు కూడా మా వంతుగా సత్రం తరపున
ఉమ్. ఉమ్. ఆ. కార్తీక మాసంలో కూడా ఏమైనా చేస్తున్నారు సార్?
కార్తీక వనభోజనాలు జరుగుతాయి.
ఓకే.
నూట ఇరవై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఫంక్షను మన కార్తీక మాసంలో జరుపుకున్నాము.
ఓకే. ఓ సోబు.
శ్రీకృష్ణదేవరాయ విగ్రహం ప్రతిష్ఠ చేశాము.
ఓకే.
చాలామంది నాయకులు అందరూ బ్రహ్మాండంగా వచ్చారు.
ఓకే.
చాలా వైభవంగా జరుగుతుంది మా సత్రము.
ఆ, సార్.
ఒక కాపు కమ్యూనిటీకి ఈ రాష్ట్రంలో మంచి పేరుందంటే కోటప్పకొండ అన్నదాన సత్రము.
సార్. అవును. ఉమ్.
కళ్యాణ మండపం కూడా కొంతమంది భక్తులు కూడా ఇచ్చారు.
అవును సార్.
ఏసీ కళ్యాణ మండపం ఉంది.
ఉమ్.
ఇలాగే భక్తులు అన్నదండలతో ఈ కాపు సత్రం వెయ్యేళ్ళు దిగ్విజయంగా జరగాలని మా వంతు మేము కృషి చేస్తున్నాము.
ఉమ్. ఓకే. ఉమ్. Okay sir.
అలాగే అన్ని గ్రామాలు, టౌన్లు, గుంటూరు కానీ, వినుకొండ కానీ, పిడుగురాళ్ళ కానీ సత్రములు టౌన్ అందరూ కూడా అనుసంధానం చేశాము మేము.
ఉమ్. ఓకే.
చాలామంది గ్రామ సహాయకులు ఉన్నారు, కమిటీ సహాయకులు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళందరూ ఆధ్వర్యంలో దిగ్విజయంగా జరుగుతుంది మహాశివరాత్రి. రెండు వేలకు ముందు వీరంశెట్టి పుల్లయ్య నాయుడు అని చెప్పేసి ఒక భక్తుడు చిన్న ఒక రెండు చెట్టులో చిన్న గది కట్టుకొని ఆ గదిలో అన్నదానం చేస్తూ వస్తున్నాడు.
ఓకే. ఓ ఓకే.
ఆయన ఆర్ఎంపీ డాక్టర్ గారు.
ఉమ్.
ఆయన మా వల్ల కాదని చెప్పేసి రెండు వేల మమ్మల్ని అందరూ పిలిచి మీరు మీరు చేస్తే చేయండి, లేకపోతే లేదు తాళాలు పడేసిపోయాడు ఆయన.
ఉమ్. ఆ. ఓ
దాన్ని మేము అండర్టేక్ చేసుకొని ఆయన పేరు పోకుండా గతంలో ఎన్నో ఏళ్ల నుంచి చేసుకుంటూ వస్తున్నాడు పెద్ద ఆయన.
ఉమ్. ఓకే.
ఆయన పేరు పోకోకుండా వీరశెట్టి పుల్లయ్య నాయుడు పేరు మీద కూడా మేము ఈ కార్యక్రమం ఇప్పటి వరకు కూడా ఆయన చేసుకుంటూ వస్తున్నాం.
ఉమ్. ఆ.
ఆయన మరణించి చాలా ఏళ్ళైనా సరే ఆయన పేరు తీసేయకుండా చాలా పగడ్బందీగా చేసుకుంటూ వస్తున్నాం.
ఓకే. ఓ ఓకే. ఉమ్.
దీని అన్నిటికీ కూడా కారణం ఏంటంటే కాపులు ఈ సత్రానికి Full సపోర్ట్గా ఉన్నారు.
ఉమ్. Okay. Okay, thank you sir. Sir మీరు చెప్పండి సార్ అన్నదాన సత్రం గురించి.
కాపు అన్నదాన సత్రం శ్రీకృష్ణదేవరాయల ట్రస్టు కాపు అన్నదాన సత్రం కోటప్పకొండ నరసరావుపేట.
సార్. ఉమ్. ఉమ్. ఓకే.
రెండు వేల సంవత్సరం ముందు వీరంశెట్టి పుల్లయ్య గారు దీన్ని నడిపేవారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండు వేల దగ్గర నుంచి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా ఇది దినదిన అభివృద్ధి అయ్యి నలభై నాలుగు రూములు, దాంట్లో ఇరవై ఏసీ రూములు, ఇరవై మామూలు రూములు, డీలక్స్ రూములు జరుగుతున్నాయి.
ఉమ్. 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 ఓకే. ఉమ్. ఉమ్.
ప్రతి సంవత్సరం
ఉమ్.
శివరాత్రి రోజు ఒక యాభై వేల మందికి ఇక్కడ భోజనాలు దొరుకుతూ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
చుట్టుపక్కల రెండు వందల గ్రామాల ప్రజలు సహాయ సహకారాలు ఇక్కడ అందిస్తూ అందరూ కూడా కలిసి కట్టుగా ఇక్కడ మొన్న జూబ్లీ హిల్స్ ఇరవై సంవత్సరాల సందర్భంగా జూబ్లీ హిల్స్ సందర్భంగా శ్రీకృష్ణ దేవరాయల విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠ చేసుకో చేయడం జరిగింది.
ఉమ్. అవును. ఉమ్. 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 ఆ. ఉమ్. ఉమ్. ఓకే.
ఇక్కడ భక్తులు కూడా అందరూ చుట్టుపక్కల ఊళ్ళో అంతా కూడా కలిసి విరాళాలు ఇస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
భక్తుల సహకారంతో ఈ సత్రాన్ని ఈ విధంగా డెవలప్ చేయడం జరిగింది.
Okay, thank you sir. Sir, ఇప్పుడు వరకు మీ జనరేషన్ ఓకే, దాదాపు మీ జనరేషన్ అంటే ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళు చేయొచ్చు సార్. తర్వాత కూడా కొనసాగించే విధానంగా మీ పిల్లల జనరేషన్కి ఇదే ఇన్స్పిరేషన్ ఇస్తున్నారా చెప్పండి సార్.
మేము అంటే కొంచెం ఈ శివరాత్రి పర్వదిన గొంతు పోయింది, దయచేసి ప్రేక్షకులు ఏమి అపార్థం చేసుకోవద్దు.
ఓకే ఓకే, పర్లేదు. సరే సార్.
పదకొండు మంది కమిటీతో పూర్తి చేశాము.
ఓకే.
నలుగురు మరణించి ఉన్నారు, స్వర్గస్థులయ్యారు.
ఉమ్. ఓకే. ఉమ్.
ఒక ఇద్దరు డ్రాప్ అయ్యారు.
ఉమ్.
అయినా మా ఆరుగురితో ఈ కమిటీ నిర్వహిస్తూ చేస్తూ వస్తున్నాము.
ఉమ్. ఓకే.
ఇప్పుడు ఒక ఆయన పిల్లలు తీసుకున్నాము.
ఉమ్.
అట్లాగే ఇంకొకరి పిల్లలు కూడా వీళ్ళు శాశ్వత కమిటీ కాబట్టి వాళ్ళ పిల్లలు వస్తారు.
ఓకే.
అది కూడా కాక సహాయ కమిటీ తీసుకుంటున్నాము.
ఉమ్, ఉమ్.
ఆ సహాయ కమిటీలో ఈ సత్రానికి ఉపయోగపడి సత్రం డెవలప్ చేసే మనస్తత్వం ఉన్న వాళ్ళని కమిటీలో చేర్చుకుంటామని చెప్పాము.
ఉమ్. ఓకే.
అలాగైతే సత్రం శాశ్వతంగా డెవలప్ అవుతుంది.
అవును సార్, అవును.
అది మా అందరి అభిమానం, మా అభిప్రాయము.
ఉమ్. ఓకే.
కమిటీ నిర్ణయం కూడా తీసుకొని ఎలా చేస్తే ముందుకు పోతుందో శాశ్వతంగా ఈ కమిటీ, ఈ కాపు అన్నదాన సత్రం దిగ్విజయంగా సాగాలంటే ఆ నిర్ణయాలన్నీ మేము సమకూర్చుకొని నిర్ణయం తీసుకున్నాము.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఓకే. అవును సార్.
నిర్ణయం తీసుకొని కొత్తగా వాళ్ళని కాకోకుండా ఈ ఈ సహాయ కమిటీలోనే వాళ్ళు వాళ్ళ పనితీరు అవన్నీ బాగా ప్రజలకు ఉపయోగపడతాయి, సేవకు ఉపయోగపడతాయి, సత్రానికి ఉపయోగపడతాయి, కులానికి ఉపయోగపడే రీతిలో ఉన్న వాళ్ళని యాక్సెప్ట్ చేసి కమిటీ స్వీకరిస్తుందని కోరుతున్నాము.
ఉమ్. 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 అవును. ఉమ్. అవును. ఉమ్. ఓకే సార్, మంచిది సార్. ఓకే సార్, మాతోటి మంచి విషయాలు అయితే పంచుకున్నారు. మీ జనరేషన్తో పాటు మీ తర్వాత జనరేషన్లో కూడా ముందు ముందు ఈ శ్రీకృష్ణదేవరాయ ట్రస్ట్ కాపు అన్నదాన సత్రాన్ని ఇంకా మరీ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఇప్పుడు ప్రస్తుతం మీరు శివరాత్రికి యాభై వేల మందికి టార్గెట్గా పెట్టుకున్నారు. ముందు ముందు అంతకంటే ఆ టార్గెట్ అనేది పెంచుకుంటూ పోవాలని, ఎక్కువ మందికి అన్నదానం చేసే అంత శక్తి మీకు కలగాలని కోరుకుందాం సార్. అలాగే ఆ పరమేశ్వరుడికి సంబంధించిన అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుందాము. ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ.
ఓం నమః హర హర
హర హర మహాదేవ,
ఓం శంకర,
మహాదేవ, Shambho
Shambho Shankara.
Hara Hara Mahadeva.
Shankara.
Thank you sir.
విన్నారు కదా కమిటీ సభ్యులు, కమిటీ మెంబర్స్ ఏమన్నారో, నిరాటంకంగా అన్నదానం అనేది కొనసాగిస్తామని చెప్పారు. ఇది కమిటీ సభ్యులకు సంబంధించిన ఫ్లెక్సీ. పక్కనైతే కోలాటం ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. ఇందాక భజన బృందం ఎవరైతే ఉన్నారో వాళ్ళే కోలాటం అయితే చేస్తున్నారు. కొంత కోలాటం చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
ఆ గీత సారమంతా వినిపిస్తాడమ్మా. మన మనసులలో కల్మషము తొలగిస్తాడు. ఓహో ఓహో. చూస్తుంటే మాయమయ్యని ఓయమ్మ, చూస్తుంటే మాయమయ్యని ఉన్నాడమ్మ చిన్న కృష్ణుడు, మన అందరిలో ఉన్నాడమ్మా. భలేగా భలేగా మన అందరిలో కృష్ణుడు. మొదల చాటు పంచి పంచి చూస్తాడమ్మా. ఆ వేల వేసి గోల గోల చేస్తాడమ్మా. రుక్మిణీ దేవిని.